tirupati నగర పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యతని, నగరాన్ని శుభ్రంగా ఉంచుకునేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
స్వచ్ఛత సేవాహి అనే కార్యక్రమంలో అందరినీ భాగస్వాములు చేసి దేశమంతటా ఇటు అధికారుల్ని, ఇటు రాజకీయ నాయకుల్ని, అది పౌరుల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చేయడం చాలా సంతోషకరదాయకం. ఇటువంటి మంచి కార్యక్రమంలో మన tirupati నగరంలో tirupati పౌరులందరూ కూడా పాల్గొని ప్ర ప్రజా సేవలో పాల్గొని tirupati నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. అందులో భాగస్వాములై అందరూ కూడా tirupati పుణ్యక్షేత్రాన్ని పరిశుభ్రతగా కాపాడుకోవాలని అందులో భాగంగానే ఈ యొక్క మంచి కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరుగుతోందనేసి కూడా తెలియజేస్తున్నాం.
ప్రతి సంవత్సరము అక్టోబర్ అక్టోబర్ రెండు గాంధీ జయంతి సెలబ్రేట్ చేసుకుంటాం. దాని ముందు రెండు వారాలు ఈ స్వచ్ఛత ఈ సేవ అనే రెండు వారాలు ప్రోగ్రామ్ చేస్తాము. ఈ వారము ఈ ఈ ఇయర్ కూడా థీమ్ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. అంటే స్వచ్ఛత అనేది మనము శానిటేషన్, క్లీన్లీనెస్ కాదు, మన మైండ్ ఇవి కూడా స్వభావ బిహేవియర్ కూడా మనం స్వచ్ఛతగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఇయర్ థీమ్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో స్వచ్ఛతకి భాగీదారి అని పబ్లిక్ పార్టిసిపేషను, అలాగే సంపూర్ణ స్వచ్ఛత అని చాలా పెద్దగా క్లీన్లీనెస్ డ్రైవ్స్ అండ్ సఫాయి కర్మచారి వాళ్ళకి మనము హెల్త్ చెకప్స్, వాళ్ళ సోషల్ సెక్యూరిటీ కూడా టేకప్ చేస్తున్నాము. ఈ రెండు వారాలలో ముఖ్యంగా మనం వేస్ట్ ఆర్ట్ పైన ఫోకస్ చేస్తాము. అలాగే ఇట్లా పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్, ముఖ్యంగా సఫాయి కర్మచారీస్ మనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పీపీఈ కిట్లు ఇవ్వడము, అలాగే వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ కవర్.